Hello everyone, అటవీ శాఖలో మీకు ఎలాంటి పరీక్ష లేకుండా, పరీక్ష ఫీజు కూడా లేకుండా డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో నేను మీకైతే ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఎలా కండక్ట్ చేస్తున్నారు, అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, శాలరీ ఎంత ఉంటుంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో నేను మీకైతే చెప్తాను. కాబట్టి వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ స్కిప్ చేయకుండా చూసేసి సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ICFRE so అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ నుంచి notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. మనకి 14th June notification అయితే రిలీజ్ అయితే చేశారు. ఈ పోస్ట్ అన్ని కూడా టెంపరీగా భర్తీ చేస్తున్నారు. ఇవి పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, ఇవి టెంపరీగా ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్ కింద వీళ్ళైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ గమనిస్తే మీకు walk in interview will be held in ICFRE Institute of Forest Biodiversity IFB Dulapally, Kompally, Hyderabad 500100 on 28th June 2024 from 10 AM to 12 PM. ఓకేనా? సో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేంటంటే మీకు ఇంటర్వ్యూ అనేది 28th interview అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు మీకు. అది కూడా మీకు మార్నింగ్ 10 AM నుంచి మీకు ఆఫ్టర్నూన్ 12 PM వరకు. అడ్రస్ ఏమిటంటే ఇక్కడ చూడండి, క్లియర్గా మనకి అడ్రస్ కూడా ఇచ్చేసారు ఇక్కడ, దూలపల్లి, కొంపల్లి, హైదరాబాద్ 500100 హైదరాబాద్ అనేది. సో ఇది మీ యొక్క మీకు ఇంటర్వ్యూ జరిగే యొక్క అడ్రస్. మీరు డైరెక్ట్గా మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఎత్తుకొని డైరెక్ట్గా మీ ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఎక్కడికైనా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంకా మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి, శాలరీ ఎంత ఇస్తున్నారు, వాటి గురించి తెలుసుకుంటే ఇక్కడ చూడండి, మీకు ఇంటర్వ్యూ అనేది 28th interview అయితే కండక్ట్ చేస్తున్నారు ఈ మంత్. ఓకేనా? ఒక పోస్ట్ మాత్రం భర్తీ చేస్తున్నారు. అవి ఎలాంటి పోస్ట్ అంటే JPF మాసో అంటే జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో తర్వాత ఇక్కడ చూడండి, మనకి టైటిల్ ఆఫ్ ప్రాజెక్ట్ ఆల్రెడీ చెప్పడం జరిగింది కదా, మనకి JPF అనే పోస్ట్ భర్తీ చేస్తున్నారు అనేసి ఇక్కడ ఒక పోస్ట్ మాత్రం అయితే భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఇక్కడ చూడండి, essential first class MSc in forestry కానీ బాటనీ కానీ సాయిల్ సైన్స్, అంటే MSc లెవెల్లో మీరు ఫారెస్ట్రీ, బాటనీ, సాయిల్ సైన్స్ చేసింటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కొంచెం అయితే ఉండాలి అనేసి క్లియర్ మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీకు కాంట్రాక్ట్ బేసిస్ కింద ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, అప్ మార్చ్ 2025 వరకు మీకు అంటే 2025 ఇయర్లో మీకు మార్చ్ వరకు వీలైతే కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళకి ఇంకా ఏదైనా అవసరం పడితే దాన్ని అలాగే కంటిన్యూ అయితే చేసే అవకాశం అవుతుందమ్మా. ఓకేనా? 24,000 జీతం అయితే ఇస్తామని క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు డీటెయిల్స్గా మొత్తం కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకుంటే మీకు only Indian national are eligible అన్నారు. సో మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఒకసారి మీ సెకండ్ పాయింట్ గమనిస్తే మీరు 28th మా కాబట్టి 28 ఇయర్స్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కనీసం 18 నుంచి 28 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో సో అందరూ కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి SC ST వారు 5 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి సో దాన్ని లెక్కేసుకుంటే మీరు ఆ ఇయర్స్ వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు.
సో ఓబీసీ వారు కూడా 3 ఇయర్స్ వరకు ఇచ్చారు కాబట్టి ఆ లిమిట్ ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడికైనా మీరైతే అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరము లేదు. సో డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, డేట్స్, టైమింగ్స్, అడ్రస్తో సహా మొత్తం చెప్పేశాను. పీడిఎఫ్ లింక్ కింద కామెంట్స్లో ఇస్తాను, notification యొక్క పీడిఎఫ్ లింక్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చెక్ చేసుకొని సో డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇక్కడ మనకి కొన్ని కండిషన్స్ ఇచ్చారు. సో అంటే ఇక్కడ మీకు ఏ డాక్యుమెంట్స్ ఎత్తుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఇవన్నీ ఇచ్చారు. సో సింపుల్గా మీ దగ్గర ఉన్నటువంటి సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అంటారు కదా, అంటే మీకు education qualification certificates, study certificates కానీ, అదే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ, సో ఇలాంటివి, పాన్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఇలాంటివి. సో మీరు ఎత్తుకొని డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు మనకి హైదరాబాద్లో. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో డైరెక్ట్గా మీరైతే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోండి. కానీ మాకు ఒక అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు మా, ఒకసారి మీ గూగుల్లో సెర్చ్ చేయండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మీకు ఇంకా దొరికే అవకాశం అయితే ఉంది. ఓకేనా? So thank for watching this video.